కార్తీక మాసం మూడో సోమవారం రోజు నాకు అర్ధరాత్రి ఒకటింటప్పుడు ఫోన్ వచ్చింది. ఏంటా అని భయమేసింది. ఎవరా అని చూస్తే మక్క కోటప్పకొండ వెళ్తున్నాము బావ అప్పటికప్పుడు చెప్పాడు, వెళ్దామా అంది. ఇక కోటప్పకొండ అంటే శివయ్య దర్శనానికి వెళ్లకుండా ఎలా ఉంటాను. ఇక్కడి నుంచి రెండున్నరకు బయలుదేరితే మూడున్నర కల్లా వెళ్ళిపోయాము. ఈ టైంలో అక్కడ ఎవరుంటారులే అనుకున్నాము. తీరా చూస్తే కొంతమంది వచ్చున్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో నందీశ్వరుడి దగ్గర అక్కడ చెట్టు కింద దీపారాధన చేస్తున్నారు. నందీశ్వరుడి దగ్గర అయితే ఇక చల్లటి గాలులు వీస్తున్నాయి అనమాట. అక్కడైతే లక్ష ఒత్తులు కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ వెలిగిస్తేనే ఉంటుంది. మామూలు ఒత్తులు వెలిగిస్తే ఉండట్లేదు అనమాట. ఎందుకంటే ఆ టైంలో చల్లటి గాలు వీస్తున్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత చెట్టు కింద నాగవయ్య స్వామి ఉన్నారు. అక్కడైతే అందరూ దీపారాధన చేస్తున్నారు. మేము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము. ఇంత పొద్దున్నే దర్శనానికి రాగలిగామంటే అక్క బావ దయ వల్ల అనిపించింది. దక్షిణామూర్తి స్వామివారిని దర్శనం చేసుకుంటే పిల్లలకి చక్కగా చదువు వస్తుంది. మాతో పాటు మక్క ఫ్రెండు పక్కింటి ఆంటీ వచ్చిందనమాట. ఐదు పది నిమిషాల్లోనే శివయ్య దర్శనం అయ్యింది. శివయ్య పక్కన ఒక వాకిలి ఉంది. ఆ వాకిలి ద్వారా మళ్ళీ దర్శనానికి మా బావ తీసుకెళ్ళాడు. అంత దగ్గరగా శివయ్యని చూస్తుంటే ఆనందంతో పాటు రెండు కళ్ళు సరిపోలేదు ఆ పరమశివుని చూస్తుంటే. ఇక మాతో పాటు వచ్చిన ఆంటీ అయితే కార్తీక సోమవారం రోజు శివయ్యని అంత దగ్గరగా చూపించేవయ్య, పుణ్యమంతా నీదే అని చాలా సంతోషించింది.